చిన్న టెన్షన్ ఏం పడమా, టెన్షన్ పడమాకు అసలు. టెన్ పోతే పోని వదిలి, గుంజితే అది పోయి శివ నీళ్ళలో పడుతుంది. ఈరోజు మళ్ళీ గుచ్చా మీద షికారుకు వచ్చినాం. ఏం చేపలు పడతాయో చూద్దాం. డోరాలు అయితే వేసి పెట్టినాం. పిండి రెడ్ కలర్ పిండి కలిపినాం. ఇదే మనం కలిపిన పిండి ఎలా రెడ్ కుంకుమ వేసి కలిపిన దీంట్లో కుంకుమ, కారపొడి, తేజ కారం, కొబ్బరి పొడి, మసాలా మొత్తం వేసినాం. ఇక్కడ చేపలకి వేసి ఎమ్మటే పడ్డ చేప బయటికి తీయటం, ఇదే మసాలా వేయటం, ఫ్రై చేసుకుని తింటాం. అట్లా అయితేనే చేపలు పడతాను, లేకుంటే పడతలేవు. ఈడ డోలాలు అయితే వేసి పెట్టినా, నాలుగు వేసినాం గుచ్చాలు. రవ్వులు కానీ వస్తుంటే ఈ రవ్వులు ఏమో పడి సాగుతలేవు. అమ్మ రవ్వులకి నా బాధ. ఈ పాంప్లెట్లు ఉంటే రవ్వులు ఏడబడతాయి. పాంప్లెట్లు అయినా మంచి సైజు, పెద్ద సైజే పడతాయి. చూద్దాం మరి ఇంకెన్ని సైజులు పడతాయి, ఏం సైజులు పడతాయి, ఏం చేపలు పడతాయి, ఏం కాదో. ఎన్ని గాలాలు ఎనిమిది పెట్టినావా?
ఎనిమిది పెట్టిన.
ఇంకో రెండు పెట్టకపోయినా మటసాంగ పది రౌండ్ ఫిగర్. ఈసారి గుద్ది పడితే ఇంకా ఎన్ని పెట్టి ఏం చేసినా ఎడబడే పాంప్లెట్లు. ఓకే, నడి ఎటుకేసిన ఈసారి ఏమో గజ్జలు గలగల అంటానే. పెద్ద రవ్వ సైజు రవ్వ పడ్డదంట. పోతన్నా తీద్దామని వీడియో. చిన్నగా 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 అన్న, పెద్దదే అన్నారు. పెద్దదే పెద్దదే మంచి సైజే. ఈ అన్నకే, మన అన్నకి, అన్న పేరు ఏందో మరి తెలియదు. జాగ్రత్త జాగ్రత్త, పెద్ద సైజు పెద్దదన్న అన్న అన్న చాలా పెద్దదే. చిన్నగా చిన్నగా టెన్షన్ ఏం పడమా, టెన్షన్ పడమాకు అసలు. టెన్ పోతే పోని వదిలి. ఆహా ఆహా అన్న నీళ్ళలో పడితే పోయిద్దా అన్న? ఉడింది గాలం ఉడిందా? ఏ ఇది లేపి ఒడ్డున్నాయి అటు ఇసిరే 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 ఇసిరే.
మామూలు ఈ సైజుకి నా బారినగా ఆహాహా మామూలు సైజు పట్టలేదు అన్న.
చికెన్ చికెన్ ఓకే.
ఆడింది ఈ చికెన్ లాగుతుందా ఎంత పెద్ద చేప?
తర్వాత మారుస్తలేదు,
ఇట్రా ఇట్రా ఒడ్డుకురా ఇట్రా, ఒక్కసారి ఇటు చూపెట్టు కొంచెం, వీడియోలో చూపెడతా.
అది లేవట్లేదు. అది
లేస్తుంది లేస్తుంది మంచి. ఏ ఏం కాదులే, ఏం ఇంకే ఆడికి పోయింది కానీ ఇది ఒడ్డు మీదకి వచ్చినాక. చూడండి ఫ్రెండ్స్, కనీసం ఐదు నుండి ఆరు ఉంటుంది. ఆహాహాహా ఏమన్నా సైజు పెట్టినావు అన్నాను, తోపు అన్నాను. ఒకసారి చూపెట్టి ఇటు చూపెట్టు ఒకసారి. అట్లా లేపు అద్ది అద్ది అన్న పెద్ద సైజు, మామూలు సైజు కాదు. ఓకే చిక్కం లేసేగా. ఆహా ఓహో చేరే ఏరే చిక్కం లేను, దీంట్లో ఆగదు, దీంట్లో ఆగదు, దీంట్లో ఆగదు. ఏరే చిక్కం వేసుకో. ఉందా పెద్ద చిక్కం? మరి జాగ్రత్త నా చిక్కం ఇందులో పెట్టాను నన్ను, లేకుంటే ఈడ పెట్టు, ఇందులో పెట్టు, నీళ్ళలో పెట్టు.
డబ్బా
మాకు
ఆగేసేదండి.
ఎంత కష్టపడి పెట్టినావు, కింద పడి మీద పడి మళ్ళీ జాగ్రత్త.
అది డబ్బా లక్క పోయింది.
అదే చూసి నేను అందుకని ఉరికొచ్చింది, లేకుంటే రాకపోతే డబ్బా సౌండ్ వినపడుతుంది, రర్రని తిరిగిందిగా డబ్బా.
ఏ పోతారనుకున్నా నేను ఇంటికి ఇక.
అదే చూసినా ఇప్పుడే పోదాం అనుకున్నా, ఆగదన్న కొద్దిగా కష్టంగానే ఉంది. అన్న చిక్కం కూడా తెచ్చుకోలే, ఉల్లిగడ్డలు చిక్కం తెచ్చిండు, కష్టాలు పడతాడు మరి. నాకు జాగ్రత్త అని చెప్తాను, మరి ఆగుతుంది అంటాడు మరి. ఓకే బందోబస్తు అయితే చేసినావు. ఉంది ఉంది చూసి చెప్పిన కదా, దాంట్లో చూడు, దీంట్లో కాదు, నన్ను చూడము. ఇది ఒడ్డుకొచ్చింది ఇది. ఎమ్మటే రా ఆడు జంట కనబడుతున్నా
దగ్గర రా అన్న.
వీడియోగ్రాఫర్లు మామూలు కాదు.
వీడియోగ్రాఫర్ పట్టుకొచ్చిన్నాడు.
నన్ను తీసుకో
దగ్గర దగ్గర ఇంకా గుంజన్నా.
ఇంకేడిపోతే ఏ కావాలని నేనే లేదు.
దరికి వచ్చినాక నువ్వు
దీనిగా రవ్వేని మొత్తం బురద చేసింది నన్ను ఇది. చూడండి రవ్వ పడ్డది, కేజీ ఉంటుంది, తెల్లగా ఉండేది, బురదలో పడి నల్లగా అయింది. ఇందా కళ్ళేసి దాకా
యాకూబ్ భాయ్ ఆమ్లెట్ పడింది.
ఏదో ఒకటి పడితే పడ్డది. ఉంది రవ్వ కొడుతుంది బట్టి గట్టిగానే పడ్డా అన్నా. డోరాలేనా? ఏం పడలే? పాంప్లెట్లు కూడా గండే పాంప్లెట్ రెండు పడ్డాయి. ఒకసారి నువ్వు ఎప్పుడు వేసినా రెండు మూడు పడతాయి ట్రిప్కి. గండే ఏమేం పడ్డాయి ఇటు చూపెట్టు.
జల్ల పడ్డది,
ఏమేం చేపలు పడ్డాయి సా? ఏం చేపలు పడదామని వచ్చినావు? ఏం చేపలు పడతాను? ఏం చేపలు ఈ పిండి ట్రిప్పుకు రెండు పడతానే.
జల్ల పాంప్లెట్
ఏ అమ్మ చేపలకి నా బారినక. ఇక బాగా సరిపోయిందిలే, సంపడం తీసి సంచిలో తెంగి. ఇక జల్ల చూడండి ఎంత నీట్గా ఉందో. ఏటి జల్ల, ఏటి జల్ల అనేది ఎంత నీట్గా ఉంది.
ఏడు జల్లే.
తలకాయ చూపెడదాన్ని, తలకాయ మూసినావా? షార్క్ ఉన్నట్టుంది, షార్క్ పెద్దది. తీసే చిక్కంలో వేసి దీన్ని కోసేద్దాం. ముళ్ళు ఇరగొట్టేస్తావా? అబ్బా ఏం సైజు పెట్టినాను. ఏం చేపలే, ఏ ఏ చేపలా పట్టడానికి వచ్చింది మనం? ఇదేం చేప ఇది? అడివి అడవి చేప, సముద్రపు చేప. ఏం పేరు దీని పేరు? నాకు కూడా తెలియదు. ఏం పేరు దీని పేరు? ఏం చేప ఇది?
దయ్యం చేప.
ఏ కాదు, మంచి చేప. ఏం పేరు దీని పేరు? చూపెట్టు, మంచి చూపెట్టు.
చందమా
చందమామ కాదు, చందమామ పోవడం. ఏం చేప ఇది? ఏం చేప అన్నది?
తెలుగులో దాంట్లో ఏమంటే కగడ అంటారు.
ఏం చేప అసలు ఏంది దీని పేరు? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది నాకే తెలుతులే, కొత్తగా చూస్తాను నేనే. సో గాలం దీన్ని చూద్దాం దీని సంగతి. ఇటు ఇటు చూస్తా. మరి ఇది ఏం చేప ఏమో నాకైతే తెలుస్తలేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఏం చేప ఏమో, తెల్లగా ఉంది, సముద్రపు చేప ఏం పాడు. ఫస్ట్ టైం పట్టాం మనకి.
రవేనా?
మైనస్ ఫైవ్ మీద పెట్టు. మైనస్ ఫైవ్ మైనస్ ఫైవ్ కింద ఐదు ఐదు నెంబర్ ఉంది.
ఐదో నెంబర్ మీద ఉంది.
ఓకే కనిపిస్తుంది చూడు. పాంప్లెట్ పెద్దదా? పెద్ద సైజ్ పాంప్లెట్. పాంప్లెట్ లో ఉంటుంది. లో సైజ్ పాంప్లెట్ అంటే నేను ఎంత పెద్దది అనుకుంటున్నా. ఇదేనా పెద్దది?
పాంప్లెట్ కదరా,
ఏ పాంప్లెట్లకి నా బారిన ఈ ఆడ పాంప్లెట్లే ఉంటుంది, అర కేజీ ఉంటుందిలే. కానీ ఈ అర కేజీ పాంప్లెట్ల కోసం ఇంత పిండి చేయాలి ఇదంతా. ఇది తీసా గుంటలు పడ్డ పడ్డాయి గుంటలు పడుతుంది. మంచి సైజులు ఉన్నాయిలే. దానికమ్మ బుజ్జమ్మ
పాంప్లెట్ పడుద్ది.
ఏదో ఒకటి పడితే పడ్డ తీ. ఉంది రవ్వ కొడుతుంది బట్టి గట్టిగానే పడ్డా అన్నా. డోరాలేనా? ఏం పడలే పాంప్లెట్లు కూడా గండే పాంప్లెట్ రెండు పడ్డాయి ఒకసారి. నువ్వు ఎప్పుడు వేసినా రెండు మూడు పడతాయి ట్రిప్కి. గండే ఏమేం పడ్డాయి ఇటు చూపెట్టు.
గల్ల పడుతుంది,
ఏమేం చేపలు పడ్డాయి సా? ఏం చేపలు పడదామని వచ్చినావు? ఏం చేపలు పడతాను? ఏం చేపలు ఈ పిండి తిప్పుకు రెండు పడతానే.
గల్లా పాంప్లెట్.
ఏ అమ్మ చేపలకి నా బారినక. ఇక బాగా సరిపోయిందిలే. సంపడం తీసి సంచిలో తింగి. ఇక ఇలా పట్టిన చేపల నీయే పాంప్లెట్లు. ఒక రవ్వు ఉంది, మనకు తెలిసినన్నకు ఒక పెద్ద రవ్వు పడ్డది. లేపు పైకి లేపు, ఇంకా లేస్తలేవా? మొత్తం పాంప్లెట్లు పెద్ద పెద్ద సైజు చిప్పలు, ఒక్కటే రవ్వు ఉంది. ఈయనే పట్టిండి ఇవన్నీ. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ జబర్దస్త్ వీడియోతో కలుద్దాం. పాంప్లెట్లు మాస్తం మస్తు సైజులు ఉన్నాయి.